మామ ఒకసారి తాత చెప్పే మాటనండి, తర్వాత మాట్లాడుకుందాం మనం.
గుడి దేవుని నిలబెట్టిన వాళ్ళు ఎక్కువ రోజులు ఉంటారు ఎవరైనా. గుడి కట్టించిన దేవుని తీసి బయట పెట్టిన వాళ్ళ ఆఖరికి అంతే.
మామ ఈ రోజైతే నీకు ఒక మిస్టీరియస్ టెంపుల్ గురించి అయితే చెప్పబోతున్నాను. మన పశ్చిమ గోదావరి జిల్లాలో శ్రీ శ్రీ గుబ్బలమంగమ్మ తల్లి గురించి తెలియని వారైతే ఎవ్వరు ఉండరు. మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రానికి కూడా తెలిసే ఉంటది, అంత ఫేమస్ అనమాట ఈ అమ్మవారు. సరే మనం మ్యాటర్కి వచ్చేస్తే మన రంగాపురం దగ్గరలో ఉన్న బోగోలు అనే చిన్న గ్రామంలో సాక్షాత్తు ఆ గుబ్బలమంగమ్మ తల్లి వెలిసిందంట. ఇప్పుడైతే అక్కడికే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఆ అమ్మవారు చిన్న గుబ్బలమంగమ్మ తల్లిగా పిలువబడుతున్నారు. ఇప్పుడైతే రంగాపురం ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి బోగోలు అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉందంట. రంగాపురం సెంటర్ లోకి వెళ్ళాక బోగోలు ఎటు వెళ్ళాలో తెలియక ఎవరినైనా అడుగుదామని ఆగాం మామ. కరెక్ట్ గా సత్యనారాయణ స్వామి గుడి దగ్గర అయితే ఆగాం. ఇంతలో మన ఫాలోవర్ అంట ఒక అక్క అయితే కలిసింది. ఈ గుళ్ళోనే అక్క వర్క్ చేసిద్దంట. నన్ను చూసి అయితే గుర్తుపట్టింది. ఇప్పుడైతే దర్శనం క్లోజ్ చేశారంట. ప్రసాదం తీసుకొచ్చి అయితే ఇచ్చింది. ఇంకా ప్రసాదం తీసుకొని అక్కకు బాయ్ చెప్పేసి బోగోలు అడ్రస్ కొనుక్కొని బోగోలు అయితే వెళ్ళిపోయాం. మామ ప్రసాదం టేస్ట్ అయితే చాలా బాగుంది. అమ్మవారి మిస్టీరియస్ స్టోరీ తెలుసుకోవాలంటే ఇప్పుడే ఫాలో కొట్టు. ఆ వీడియోతో రేపు వచ్చేస్తా.